యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రతిరోజు మీరు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ప్రార్థనలు చేసుకుంటున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. మీ ప్రార్థనలు ప్రభు వింటున్నారు, దైవ సేవకుల ప్రార్థనలు ప్రభు వింటున్నారు. తప్పక దేవుడు మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. ఈ చివరి దినాల్లో దేవుడు బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తారు. ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం చేత అనేక మంది ప్రజలు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు. రండి వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం. నీ దేవుడినైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేదునని చెప్పి నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తూ ఉన్నాడు. దేవుడు సెలవిస్తున్న మాట, భయపడకుము అని చెప్పి నీ కుడి చేతిని ఆయన పట్టుకుని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంతమంది ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈరోజు ఈ వాగ్దానం వింటా ఉన్నారో, చీకట్లో ఉన్న, అగాధములో ఉన్న, అప్పుల్లో ఉన్న, రుణాల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న దేవుడు అంటున్నాడు, భయపడకుమని చెప్పి నీ కుడి చేతిని ఆయన పట్టుకుని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అనేక మంది అనేక రకాల చేత, భయాల చేత భయపడుతున్నారు. మానవ జీవితంలో ప్రతి ఒక్కరు ఒక భయం, చీకటి భయము, మరణ భయము, రోగ భయము, శాప భయము, అప్పుల భయము, కుటుంబంలో సమస్యల భయము, ఏదొక భయము మనుషులను వెంటాడుతూ ఉన్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, ఆ భయములన్నిటిలో నుంచి కూడా మనల్ని విడిపించడానికి దేవుడు అంటున్నాడు, నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను. దేవుడు మనకి సహాయం చేసి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు మన పట్ల చేయగలిగిన వాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నారు, మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దర్శించాలని, ఆశీర్వదించాలని, ఆయన ఘనమైన కార్యాలు మీ పట్ల జరిగించాలని దేవుడు కోరుతూ ఉండగా ఈ ప్రార్థనలు ఏకీభవించండి, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో ప్రభా, భయపడకము అని చెప్పి మా కుడి చేతిని పట్టుకొని ఉన్నావు తండ్రి. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులో ఉండి ఎంతమంది భయములో ఉన్నారు ప్రభా, వారందరినీ భయపడొద్దని చెప్పి వారు కుడి చేయి పట్టుకున్నావు. నీవు మమ్మల్ని పట్టుకుని ఉన్నావు గనక మేము పడిపోము, భయపడము తండ్రి. అలాంటి గొప్ప కార్యాలు మా బిడ్డలందరి జీవితంలో జరిగించండి. మహిమ మీరు పొందండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు. భయపడకుమని చెప్పి నీ కుడి చేతిని దేవుడు పట్టుకున్నాడు గనుక నీ కార్యం కొరకు, మీ కుటుంబం కొరకు, నీ శ్రమ కొరకు, మీ ఉద్యోగాల కొరకు నువ్వు భయపడవలసిన పని లేదు. దేవుడిని కుడి చేయి పట్టుకున్నాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్. God bless you.